Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి ఉన్నమెట్ల ఎలిజా నామినేషన్ వేయడం జరిగింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, షర్మిల వీళ్ళ అందరి ఆశీర్వాదంతో నేను కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
దేశంలో bjp పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తున్నారంటూ bjp లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెబుతున్నారు అంటూ ఇలా రాజ్యాంగాన్ని మారకుండా ఉండాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుందని ఎలిజా అన్నారు. అంతేకాకుండా నిన్న నరేంద్ర మోడీ ఆయన చేసిన వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ ముస్లిం సోదరులకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నానని తెలిపారు.
మన కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత చింతలపూడి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నన్ను పోటీ చేయడానికి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, మరి షర్మిల గారు వారందరూ కూడా ఆశీర్వదించి నన్ను పంపించారు. చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను దయచేసి అర్థం చేసుకోమని అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే మరి బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఒక పక్కన bjp పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తా ఉన్నారు. అలాగే మరి ఇంకా కొన్ని చాలా విచారకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఈసారి మేము గెలిస్తే ఓటు హక్కు కొంతమందికి ఒక సెక్షన్ ఓటు హక్కు తీసేస్తామనే మాట కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా ఆగాలంటే, రాజ్యాంగాన్ని మారకుండా ఆగాలంటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా bjp ని కట్టడి చేయగలిగినటువంటి శక్తి, సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతో పాటు కలిపి మరి ఈ రోజున చాలా మంది కూటమిలో, ఇండియాలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నారు. వారిలో ప్రధానంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలు ఉన్నారు. వామపక్షాల వారు కూడా మాతో పాటు కలిసి ఈ యొక్క ఉద్యమం అనుకోండి, ఇది లేకపోతే ఒక యుద్ధం అనుకోండి, bjp ని నిలువరించడానికి అందరూ కలిసి పోరాడుతున్నాము. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా మాకు అండదండలుగా ఉండి మాకు సపోర్ట్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. ఈ విషయంలో మరి చాలా విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న మరి నరేంద్ర మోడీ గారు జైపూర్లో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం సరికావు. మరి దాన్ని ఆయన ఉపసంహరించుకోవాలి. అలాగే ముస్లిం సోదరులకి బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తాను.